హాయ్ అండి, welcome to Jhansi kitchen. ముందుగా ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుని ఇవి బాగా కడిగి నానబెట్టుకోవాలి. త్రీ అవర్స్ నానిన తర్వాత మిక్సీ జార్లో అయితే వీటిని సగం సగం వేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా దీన్ని అయితే పేస్ట్ చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వేసుకుని ఇలా థిక్ పేస్ట్ వచ్చేంత వరకు కూడా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేను ఎంత పేస్ట్ లాగా చేశాను. ఇలా మెత్తగా అయిపోవాలన్నమాట, పలుకు అనేది ఎక్కడ తగలకుండా. మీ ఇలా చేసుకుంటే మనకి వడలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మిక్సీలో వేసినా కూడా పర్ఫెక్ట్గా వడలు ఇలా రావాలంటే ఇలా చేయండి. ఇలా పిండిని ఇలా రుబ్బుకోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి వడలు ప్రిపేర్ అవుతాయి అన్నమాట. మనం తీసుకున్న పప్పు అంతా కూడా ఇలా పిండిలాగా మిక్సీలో పట్టేసుకున్నాను నేను. చూడండి, దీనిలో ఇప్పుడు సాల్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోండి. బేకింగ్ సోడా వేస్తే మనకు గారెలు అనేది క్రిస్పీనెస్ పెరుగుతుందనమాట, బాగుంటాయి. గారెలు అయినా వేసుకోవచ్చు, ఇలా వడల్లో అయినా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని వన్ మినిట్ పాటు మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఈ కొంచెం సేపు మనకు రెస్ట్ ఇస్తే ఇంకా జ్యూసీగా వస్తాయి అన్నమాట గా వడలు. చూడండి, నేనైతే వన్ మినిట్ ఇలా కలుపుతున్నాను. ఇలా కలిపేసుకున్న దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే మనం చట్నీ చేసుకుందాం. పుట్నాల పప్పు ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకుని దానిలో టూ పచ్చిమిర్చి త్రీ పచ్చిమిర్చి వరకు వేసి దానిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రెండు వెల్లుల్లి రెమ్మలు వేసి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసి మనకు తగినన్ని నీళ్ళు వేసి దాన్ని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చేసుకుని ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అనేది చట్నీని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే ఇది డీప్ ఫ్రై మనం పోపు వేసుకుందాం అనమాట. కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దానిలో మనకి పోపు దినుసులు ఉంటాయి కదా, వాటిని అయితే దీనిలో వేసేసి చిటపట ఆడిన తర్వాత కరివేపాకు రెండు రెమ్మల కరివేపాకు వరకు దీనిలో వేసుకోవాలి. పోపు దినుసులు అంటే తెలియని వారి కోసం చెప్తున్నాను. మినపగుళ్ళు, పచ్చి శనగపప్పు, ఆవాలు ఈ మూడు వేస్తే పోపు దినుసులు అంటారు. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు పోపులో. ఇప్పుడు కరివేపాకు వేసుకుని ఈ పోపునైతే మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీలో అయితే వేసేసుకుందాం. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా అయితే మన చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనమైతే గారెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసుకుందాం. ముందుగా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ స్టవ్ మీద హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ చూడండి, డీప్ ఫ్రైకి సరిపడినంత అంటే నిండా పోసేయకండి. నిండా పోసేస్తే గారెలు అనేది పొంగినప్పుడు మనకి మనకి గారెలు అనేది పొంగినప్పుడు ఆయిల్ బాండి కంటే ఎక్కువ వచ్చేసి పొయ్యిలో పడిపోయే అవకాశం ఉంటుంది. బాండిలో కొంచెం సగానికే పోయండి ఆయిల్. చూడండి, ఇదైతే ఆయిల్ కుక్ అయిపోయింది, వేడైపోయింది. దీనిలో అయితే గారెలు అనేది మనం వడల్లాగా ఇలా ఒక చేత్తో ఇలా తీసుకుని ఇలా నిదానంగా వదిలితే ఇలా వడ అనేది వేగిపోతుంది. చూడండి, నూనె హీట్గా ఉంటేనే ఇలా వస్తుందన్నమాట, లేకపోతే లోపలికి వెళ్ళిపోతుంది వడ అనేది. నూనె బాగా హీట్ అయిన తర్వాతే ఇలా చేయాలి.
మీకు ఇలా అలవాటు లేకపోతే కనీసం కవర్ కానీ లేకపోతే మనం ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా, వాటితో కానీ కొంచెం నీళ్ళు రాసి అలా రౌండ్ బాల్ లాగా చేసి దాని మీద పెట్టి హోల్ చేసి అప్పుడైతే ఈ వడలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక హ్యాండ్తోనే వేస్తాను, మీరు ఎలా కుదిరితే అలా అయితే వేయండి. చూడండి, నేనైతే నాలుగైతే నాలుగు పట్టిని ఈ బాండీలో నేను చిన్న బాండీ తీసుకున్నాను కదా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటాయి ఈ వడలు, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి, అచ్చం హోటల్ స్టైల్ లాగానే ఉంటాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎలా ప్రిపేర్ చేస్తున్నానో. నా వంటలు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా ఎవరికైనా షేర్ అవుతాయి అంటే షేర్ చేయండి, ఉపయోగపడే వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. ఇలా వడలన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత కలర్ మారుతుంది కదా, వీటినైతే టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకుని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. తెలియని వారి కోసం చెప్తున్నానండి, తెలిసిన వారైతే ఏమనుకోవద్దు. కొత్తగా వడలు చేయాలి అనుకున్న వారికి, వడలు చేయటం రాని వారి కోసం నేనైతే చెప్తున్నాను పర్ఫెక్ట్గా ఎలా కుదురుతాయి అనే విషయాన్ని. చూడండి, ఇవైతే నాకు ఆల్మోస్ట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా నేను డీప్ ఫ్రై చేసుకున్నాను. వీటిని అయితే తీసేసుకుందాం. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చూస్తుంటేనే నోరు ఊరుతున్నాయి కదా. చూడండి, ఇలా అంతా కూడా క్రిస్పీగా వచ్చేంత వరకు కూడా వేయించుకుని వీటిని అయితే తీసివేసుకుని మనం ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాం. చూసారా, ఒక హ్యాండ్తో కూడా వేసినా కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి అన్నమాట. మీరు ప్రాక్టీస్ చేస్తే ఒక హ్యాండ్తో వేయటం అందరికీ ఈజీగా వస్తుంది. మీరు ప్రాక్టీస్ చేయండి. వేడి వేడి వడలైతే మనకి రెడీ అయిపోయినాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, అచ్చం హోటల్ స్టైల్లో ఉన్నట్టే ఉన్నాయి. ఇప్పుడైతే మనం ముందుగా ప్రిపేర్ చేసిన చట్నీ ఉంది కదా, చట్నీతో అయితే నేను దీనిలో వేసేసాను. చట్నీ వేసుకుని దీన్ని మనం గారెలు అనేది తింటాకి రెడీ అయిపోయారు మా పిల్లలైతే. చూడండి చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, పైన క్రిస్పీగా లోపల ఎంత మెత్తగా ఉన్నాయో చూసారా ఫ్రెండ్స్. మిక్సీలో వేసినా కూడా మనకి చాలా అంటే చాలా క్రిస్పీగా మెత్తగా మనకి వడలు అనేది ప్రిపేర్ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం బెల్ ఐకాన్ని ప్రెస్.